హాయ్ అండి.
పవన్ కళ్యాణ్ పిఠాపురం నుండి MLA గా పోటీ చేస్తాడని కన్ఫామ్గా అనౌన్స్మెంట్ చేశారు. మీకు ఎలా అనిపిస్తుంది?
అది ఓకే అండి. అది ఎంత కన్ఫర్మ్ అయింది నాకు కూడా తెలియదు. కానీ కన్ఫర్మ్గా పోటీ చేస్తే మాత్రం ఖచ్చితంగా గెలుస్తారు.
2 సార్లు పోటీ చేస్తారు అని కొంతమంది అంటారు. 2 సార్లు పోటీ చేస్తే గెలవగలరా?
ఎక్కడైనా గెలవగలరు పవన్ కళ్యాణ్ గారు. అది చెప్పాల్సిన అవసరం లేదు. ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా గెలవగలరు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఒకసారి కూడా MLA గా గెలవలేదు.
ఓకే.
ఈసారి పొత్తులో 24 అన్నారు, 21 వచ్చాయి. కొంతమంది జనసేన పార్టీలోనే కొంతమంది మధ్య వైరం ఏర్పడింది కదా, వాళ్ళకి సీట్ రాలేదని MLA గా టికెట్.
ఓకే ఓకే.
దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఏమండి ఒక్క నిమిషము. అది పొత్తులు ఏర్పడింది ఎందుకు అని అంటే దాని గురించి కూడా ఇప్పుడు సార్ ఒక్కరు పోటీ చేస్తున్నారనే ఏం కాదు. ఎందుకంటే ఇద్దరు కలిస్తే కొన్ని సీట్లు వచ్చినా కానీ అందరూ కలిసే వస్తాం కదా అని చెప్పి దాని గురించి పొత్తులు ఏర్పడ్డారు కానీ వేరే విధంగా అయితే ఏం కాదు దానికి.
ఇప్పుడు జనసేన పార్టీ తరఫున ప్రచారం చేసిన వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది టికెట్ MLA ticket ఆశించి చేసిన వాళ్ళు, వాళ్ళు కొంతమంది దుష్ప్రచారం చేస్తారు కదా.
ఓకే. పవన్ కళ్యాణ్ గారు అవసరమైతేనే ఇస్తారు, లేకపోతే ఎవరికి టికెట్ అనేది ఎవరికి ఇవ్వరు. పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మనిషి అని అనుకుంటేనే ఇస్తారు తప్ప పవన్ కళ్యాణ్ గారు వీళ్ళకి డబ్బు ఉంది, దీనికి ఇంత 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 వాల్యూ ఉంది అని ఎవ్వరికీ ఇవ్వరు. ఓకేనా? పవన్ కళ్యాణ్ గారు డబ్బును చూసి ఎవ్వరికీ ఇవ్వరు. ఒక ఆత్మ అభిమానం లేకపోతే వాళ్ళని చూసే ఇస్తారు తప్ప వేరే విధానికి ఎవరికి ఇవ్వరు పవన్ కళ్యాణ్ గారు.
కొంతమంది జన సైనికులు ఏమంటారంటే జనసేన పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ సొంతంగా పోటీ చేసింటే బాగుండు, ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడుని చూసాం ఇదివరకు సీఎంగా, జగన్ను చూసాము, పవన్ కళ్యాణ్ సొంతంగా పోటీ చేసింటే పవన్ కళ్యాణే సీఎం అయితేనే అని ఒక నమ్మకం ఉంటుంది కదా.
ఓకే, అది సార్ అభిప్రాయం కదా, మనం ఏం చెప్పలేము దానికి. అంటే ఆయన మనసులో ఏముందో, ఒకవేళ ఈ రెండు కలిసి వస్తే ఒకవేళ ఏమన్నా గెలవచ్చు అని అనుకున్నారేమో, లేకపోతే అంటే మామూలుగా ఉన్నా కానీ గెలవచ్చు. ఆయన మనసులో ఏముందో మనకు తెలియదు అది.
టోటల్గా నిరాశపడ్డ జన సైనికులకు మీరు ఏం చెప్తారు?
ఈసారి మాత్రం కన్ఫామ్గా జనసేన టీడీపీ రెండు కలిసి వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా సీఎం ఎవరో ఒకళ్ళు అవుతారని కన్ఫామ్గా చెప్పగలను నేను.
పవన్ కళ్యాణ్ అయితే పిఠాపురం నుండి కన్ఫర్మ్ గెలుస్తాడంటారా?
కన్ఫామ్గా గెలుస్తారు.
ఒకవేళ పోయినసారి మాదిరి గెలవలేకపోతే, పోయినసారి పోటీ చేసి గెలవలేకపోయాడు కదా, ఆ టైప్ అయితే నెక్స్ట్ ఆయన పార్టీ పెట్టుకోవడం అవసరం అంటారా, తీసేయడం బెస్ట్ అంటారా?
అంటే గెలవలేకపోతే కదా, కన్ఫామ్గా గెలుస్తారు. కాకపోతే గెలవలేకపోయినా కానీ పార్టీ తీసేయడం అనేది, అంటే ఆ పార్టీ ఎప్పటి నుంచో పెట్టారు కదా, అంటే పోయినసారి గెలవలే, ఇప్పుడు గెలవలేదు అని అంటే పార్టీ అంటే ఒక ఓడిపోయామని చెప్పి ఒక నిరాశతో తీసేయకూడదు కదా.
గెలిస్తే ఓకే.
అది ఎప్పుడు ఆ పార్టీ మాత్రం జనసేన పార్టీ మాత్రం కన్ఫామ్గా ఉంటుంది. అది
కొంతమంది ఏమంటారంటే పొత్తుల్లో ఉన్న నాళ్ళు పవన్ కళ్యాణ్ గెలవలేడు అంటారు. దానిపైన మీరు ఏం చెప్తారు? సింగిల్గా పోటీ చేస్తే కన్ఫర్మ్ గెలుస్తాడని అంటారు.
సింగిల్గా పోటీ చేసినా ఇప్పుడు పొత్తులో ఉన్నా కన్ఫామ్గా గెలుస్తారు. అది ఆ మాత్రం నమ్మకం అయితే ఉంది.
ఫైనల్గా నెక్స్ట్ సీఎం ఎవరంటారు?
చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళిద్దరిలో ఎవరైనా కావచ్చు.